అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూరీ కూర అండి. పూరీ కూర టేస్టీగా రావాలంటేనే ఎలా చేయాలో చిన్న చిన్న టిప్స్ తోటి నేనైతే ఈరోజు చేసి చూపెడతానండి. చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం హోటల్లో తిన్న టేస్ట్ ఫ్లేవర్ అన్నది వస్తుంది, స్ట్రక్చర్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో మీరైతే చూసేయండి. ఈరోజు నేనైతే చేసి చూపెడతాను. నేను మా ఇంట్లో అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. మీరైతే ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే పూరీ కూర కోసం అయితేను నేను ఉల్లిపాయలు తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం అల్లం అయితే తురిమి పెట్టుకున్నానండి. కొద్దిగా ఒక క్యారెట్ అయితే వేసుకున్నాను. జీడిపప్పు ఆప్షనల్ అండి, జీడిపప్పును శనగగుళ్ళు అన్నాయి ఆప్షనల్ అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని శనగపప్పు, పచ్చెనగపప్పు ఉంటుంది కదండి, అదైతే వేయించుకొని మిక్సీ పట్టుకున్నానండి. మీ దగ్గర శనగపప్పు ఉంటే ఆ శనగపిండి ఉంటే అదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకొని మనం పోపు అయితే పెట్టుకుందామండి. ముందుగా శనగగుళ్ళు వేసానండి, కొంచెం వేగేసరికి లేట్ అవుతాయి కదా అందుకని. తర్వాత పోపు దినుసులు ఉంటాయి కదండి, పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు అయితే వేసుకొని వేయించుకున్నాను. మాడకుండా చూసుకోండి పోపుని. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఎక్కువగా వేసుకోండి. ఈ కర్రీకి పచ్చిమిర్చి, అల్లం అన్నది ఎక్కువగా ఉంటేనండి టేస్ట్ అన్నది బాగుంటుందండి. ఎందుకంటే మనం కారం అన్నది యాడ్ చేయం కదండి ఇందులో. పచ్చిమిర్చి ఫ్లేవరు, అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీకి. ఇప్పుడు ఇందులో నేను పచ్చి బఠానీలు అయితే ముందుగానే కొద్దిగా నానబెట్టేసి ఉడికించుకుని పక్కన పెట్టానండి. అందులోనే ఈ ఉల్లిపాయలు, పచ్చి బఠానీలు, క్యారెట్ ఇవన్నీ వేసేద్దామండి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకుందామండి. ఇంగువ మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇంగువను పసుపు ఈ కర్రీకి చాలా బాగుంటుందండి ఇంగువ వేస్తే ఈ కర్రీలో. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుందామండి. హై ఫ్లేమ్లో అన్నది పెట్టొద్దండి. కొద్దిగా సాల్ట్ వేద్దామండి ఇందులో. సాల్ట్ అయిపోతే మళ్ళీ తీపి అన్నది వచ్చింది కూర అన్నది. కొద్దిగా చూసి వేయండి, ఎందుకంటే మనం పూరీలో కూడా వేసుకుంటాం కదా సాల్ట్ అన్నది. ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి అయితే మగ్గించుకుందామండి. చాలా తొందరగా అయిపోద్దండి. ఇప్పుడు నేను ఇందాక మిక్సీ పట్టాను కదండి శనగపప్పు వేయించుకొని, అదైతేను ఆ ఆ పిండి ఒక రెండు స్పూన్లు వేసుకొని వాటర్ వేసేసి కొద్దిగా జోరుగా కలుపుకొని మనం దోసపిండి మాదిరిగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. మీ దగ్గర శనగపిండి ఉన్నా వాడుకో వాడుకుంటే బాగానే ఉంటుందండి, కానీ ఇంట్లో పట్టుకున్న పిండి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా కరివేపాకు అన్నది యాడ్ చేసి మరి కాసేపు అయితే వేయించుకొని ఈ శనగపప్పు కలిపి పెట్టాను కదండి పిండిని, ఆ శనగపిండి అయితే వాటర్ అయితే ఇందులో వేసేసి కాసేపు అయితే తిప్పి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేద్దామండి. ఇది ఉడికేసరికి పచ్చివాసన అన్నది పోతుంది కదండి శనగపిండి. చక్కగా ఉడికి గ్రేవీ అన్నది వచ్చింది అనమాట. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేయండి. ఇప్పుడు ఇందులో నేను బంగాళదుంపలు ఇందాక చూపించడం మర్చిపోయానండి, ఉడికించి పక్కన పెట్టాను. ఆ బంగాళదుంపలు కూడా కొద్దిగా చిదిమేసుకొని అందులో వేసేయండి. ముక్కలు తరిగి వేసుకున్నా పర్లేదు, లేదంటే చిదిమేసుకున్నా పర్లేదు. శనగపప్పు వేసాం కాబట్టి నేనైతే చిదమలేదండి, ముక్కలుగానే వేసాను అనమాట.
చాలా బాగుంటుందండి. బంగాళదుంపలను ఇవన్నీ వేసుకుంటే, బంగాళదుంపలు శనగపిండి కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పూరీ కర్రీ అన్నది. చూసారు కదా ఎంత బాగుందో కలర్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ప్రిపేర్ చేయండి, ప్రిపేర్ చేసి చూడండి, మీరే అంటారన్నమాట చాలా బాగుందని. చూసారు కదా గ్రేవీ అన్నది చిక్కబడిపోయి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే ఇదిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నేను ఈ పూరీ కర్రీలోకి చిట్టి పూరీలు అయితే చేశానండి. ఇలాగ పూరీలు చిన్న చిన్న పూరీలు చేసి పెట్టేసేయండి. ఇలా కర్రీ అన్నది ప్రిపేర్ చేసి పిల్లలు చాలా ఇష్టంగా తింటారన్నమాట. పిల్లలనే కాదండి, పెద్దోళ్ళు కూడా ఒకటికి రెండు ఇంకా ఎక్కువగానే తింటారన్నమాట. మరి నచ్చిందా అండి? నచ్చితే కనుక నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. Thanks for watching.